Hello hi. Trip నుంచి ట్రిప్ నుంచి వచ్చి టూ డేస్ అయిందండి. రెండు రోజులు మధ్యాహ్నం వంట గింట ఏమీ చేయలేదన్నమాట. ఓన్లీ నైటే చేశాను. నా బట్టలు అయితే ఎన్ని తీసుకొచ్చా, కొంచెం కొంచెం రెండు రోజులు ఉతికా ఇంకా ఉన్నాయి. మధ్యాహ్నం వంట అయితే ఏమీ చేయలే, బట్టలు ఉతకడం, రెస్ట్ తీసుకోవడం, ఈవినింగ్ లేచి ఏదో ఒకటి.
పదిహేను రోజుల తర్వాత ఇంటికి వచ్చానండి. వన్ వీక్ నుంచి మోషన్స్ అందరికీ, ప్రతి ఒక్కళ్ళకండి, బస్సులో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మోషన్స్, కొంతమందికి వామిటింగ్స్.
సో ఈరోజు థర్డ్ డే. ఏమండో టీ కూడా తాగలేదండి రెండు రోజులు. నాకు టీ లేకుండా ఉండలేను, అంత అంత ఇదైందనమాట. వచ్చిన తర్వాత కూడా విరోచనాలు, ఒకటే విరోచనాలు అండి. స్టిల్ ఇప్పటికి కూడా విరోచనాలే. టీ కూడా సగించేదిలే. ఇక తలనొప్పి కానీ కాఫీ కలుపుకొని తాగేసేదాన్ని, అది కొద్దిగా. ఈరోజు థర్డ్ డే ఈవినింగ్ అన్నమాట. ఇప్పుడు కొద్దిగా కాఫీ పొడి లేదు, అయిపోయింది, అందుకే కొంచెం టీ పెట్టుకున్నా. నైట్కి అయితే దోశ చేస్తున్నా, అలాగే అల్లం చట్నీ, మామూలు చట్నీ కూడా, పీనట్ చట్నీ కూడా చేస్తున్నా అన్నమాట. ఇదిగోండి టీ అయితే పెట్టేసుకున్నా. అసలు తాగాలనిపిలా, కానీ తలనొప్పి వస్తుందని ఇక తాగేస్తున్నా. కాఫీ పొడి లేదు, మళ్ళీ షాప్కి వెళ్ళి తెచ్చుకోలేక టీనే పెట్టేసుకున్నాను అన్నమాట. అసలు టీ తాగాలంటే వామిటింగ్ వచ్చేలా ఉందండి, అట్లా ఉందన్నమాట. ఒకటే విరోచనాలు విరోచనాలు. అలాగే ఇదిగోండి చట్నీ, పీనట్ చట్నీ. చట్నీ కోసమని వేరుశనగపప్పు ఫ్రై చేసి పెట్టే, అలాగే అల్లం చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. దోశ పిండి దోశలు అయితే వేస్తున్నా. ఇదిగో కొంచెం లావుగానే వేస్తున్నా, మా అబ్బాయికి కొంచెం లావుగా కావాలంట. అందులోనూ అల్లం పచ్చడి చట్నీ రెండు చేశాను కదా, సో అల్లం పచ్చడిలోకి కొంచెం లావుగా పోయమా బాగుంటుంది తినేదానికి అన్నాడు. అందుకే కొంచెం లావుగానే వేస్తున్నా వాడి కోసం. కొంచెం లావుగా, కొంచెం చిన్న సైజు. లావు అంటే మరీ ఇంత లావు కాదులే. అబ్బా ఆ రోటీలు, ఆ చోలే పూరీలు, ఆ బేల్ పూరీలు చూసి చూసి విసుగొచ్చిందండి ఇన్ని రోజులకి. ఇప్పటికి కూడా నాకైతే ఇది వామిటింగ్ సెన్సేషన్ అలానే ఉందన్నమాట. ఎండాకాలం వంట చేయాలంటే పరమ చిరాకండి నాకు.
నాకే కాదులే, అందరికీ అలాగే అనిపిస్తుంది. చిరాకు చిరాకుగా, చెమటలు చెమటలుగా అలా అనిపిస్తుంది అన్నమాట. అందుకే షింక్ దగ్గర కడిగేసుకుంటూ ఉంటాను, మెడ చుట్టూ అదంతా ఊరికే వాటర్ కొట్టేసుకుంటూ ఉంటా. అందుకే నా నైటీలు ఫ్రంట్ ఒక సైడు, బ్యాక్ ఒక సైడ్ ఉంటాయి. ముందంతా తడిచిపోయి పిండేసుకుంటూ ఉంటా, అందుకే ఊసిపోయినట్టు ఉంటాయి అన్నమాట ఫ్రంట్ సైడు.
తడుక్కోను వంట చేయను, తడుక్కోను వంట చేయను, ఇదే పని అండి నాకు. ఈరోజు థర్డ్ డే అన్నమాట. నిన్న మొన్న కూడా మధ్యాహ్నం వండలేదని చెప్పాను కదా, నైట్ అన్నమే చేసా. మొన్న నైట్ ఏమో అన్నం చేసి వంకాయ తాళింపు తినాలనిపించింది నాకు, వంకాయ తాళింపు చేసుకొని అన్నమే తిన్నా. అలాగే నిన్న నైట్ కూడా మున మునక్కాయ పులుసు, ఎండు చేప మునక్కాయ పులుసు చేసుకున్నా. ఇక ఈరోజు దోశ చేసేస్తున్నాను అన్నమాట. చిరాకు చిరాకు ఉంది అసలు, ఎందుకులే అలా అనిపిస్తుంది. త్వర త్వరగా దోశలు చేసి ఈత ఆడేసి ఇక బయట ఇక మంచం వేసుకోవాలి. ఇక బయట అన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంతకుముందు ఎలాగో బయట మంచం వేసుకొని మంచం మీద కూర్చొని తినేవాళ్ళం కదా, ఇక అలానే అన్నమాట. ఏంటి ఫస్ట్ దోశ అతుక్కున్నట్టుంది.
ఎందుకు అతుక్కున్నదమ్మా? అతుక్కోదే, పిండి ఏదైనా ప్రాబ్లమా? ఫస్ట్ దోశ అతుక్కున్నదండి, తర్వాత బాగానే వచ్చిందన్నమాట. అది మా అలక్స్ వాళ్ళు హైలో పెట్టేసి చేసుకో ఉంటారు ఏదో, అందుకే అతుక్కున్నది. ఇది ఫస్ట్ దోశ అతుక్కుపోయింది, ఇది రెండో దోశ బాగానే వచ్చింది, బాగా వచ్చింది అన్నమాట. అంటే మళ్ళీ బాగా గీకేసి కడిగేసాను, కడిగేసి మళ్ళీ పెట్టాను, అందుకోసం మంచిగా వచ్చిందన్నమాట. అంతే. మళ్ళీ ఇటుపక్క కూడా ఎర్రగా మాడిందనుకో మెత్తగా లేదంటాడు వాడు, మావాడు. వాడికి మెత్తగా ఉండాలట, మెత్తగా లావుగా, కొంచెం లావుగా ఉండాలంట.
కొంతమందికి ట్రిప్ వీడియోలు చూసి చూసి బోర్ కొట్టుంటుంది, అందుకే చిన్న చేంజ్ అన్నమాట. ట్రిప్ వీడియోలు అయితే అయిపోలేదు, ఇంకా ఉన్నాయండి. సో అందుకే మధ్యలో వ్లాగ్ పెడుతున్నా. మరీ దరిద్రంగా ఘోరంగా తయారైందండి అసలు ఈ మధ్య, అసలు వ్యూసే రావట్లేదు. మళ్ళీ అనుకోవచ్చు ఈమెకి ఏదో పెద్ద వేలల్లో వచ్చేసినట్టు అనుకుంటారేమో, అలా కాదండి. అంటే అట్లీస్ట్ మూడు వందలు నాలుగు వందలు వచ్చే వ్యూస్ కూడా ఈ డెబ్బై అరవై అలా వచ్చాయి ఈ మధ్య రెండు మూడు వీడియోలకైతే. అసలు వీడియోని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇంట్రెస్టే ఉండడం లేదు. మళ్ళీ నాకే కాదు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళకు కూడా అలాగే ఉందిలే కానీ, సో నాది అంతా కోనికిసుక గొట్టం అనుకున్నాను. ఇక ఇక్కడ మా అలక్స్ని చూపించి చాలా రోజులైంది కదా. ఇదిగోండి మా అలక్స్ నైట్ వస్తే ఉండ ఉండ అలక్స్ చాలా రోజులైంది, నువ్వు అసలు కనిపించలేదు కదా వీడియోలో. ఈ మధ్య నేనైతే ట్రిప్కి వెళ్ళాను కదా, ఉండు ఒక ఒక బిట్ వీడియో తీస్తానంటే అప్పటికి వాడు అలసిపోయినాడు, వద్దులే అన్నాడు. సరే సరే ఉండులే ఒక బిట్టు తీసుకుంటానంటే అటు పోయి ఇటు వస్తున్నాడు అన్నమాట. ఏం అలానే నిల్చున్నావే ఫోజ్ ఇవ్వలేదే అంటే అదిగో <laughs> జోబీలో చేయిలు పెట్టుకుని.
ఇదిగోండి మంచం అయితే బయట వేసుకున్నాం, ఇంకా ఎండాకాలం కదా, ఇంక ఇదే అన్నమాట. ఇదిగో చిక్కుడుకాయలు నిన్న తీసుకొచ్చానండి, ఫ్రెష్గా ఉన్నాయి. గోరు చిక్కుళ్ళు భలే ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఒలవలేక ఓపిక లేక వలచలేదన్నమాట. సో ఇంకా ఇప్పుడన్నా వల వలిచేయాలి. ఇంకా స్నానం కూడా చేయలేదు, ఇప్పుడైనా ఒలవాలి. ఫ్రెష్గా ఉన్నాయండి, భలే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇదేమో పక్క రోజు అన్నమాట. పక్క రోజు లంచ్లోకి ఇదిగోండి గోరు చిక్కుడు ఫ్రై అండి. పప్పులు గిప్పులు పప్పుల పొడి అవేం వేయలే, ప్లెయిన్గా చేసేస్తున్నా. పప్పుల పొడి అవన్నీ వేసి తినాలనిపించలేదన్నమాట, అంటే వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉంది. సో అందుకే ఓన్లీ కారపొడి, పసుపు, వెల్లుల్లి మాత్రం వేసుకున్నా మంచిగా. అలాగే పప్పు అండి ఇది. ఇదిగో కొన్ని ఇవే ఉన్నాయి, ఉప్పు మిరపకాయలు ఎక్కువ లేవు, సో ఇవి కూడా ఫ్రై చేసుకున్నాం. ఇదన్నమాట ఈరోజు లంచ్.
ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. నిన్న పప్పు చేశాను కదా, ఆ పప్పు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక ఈరోజు ఇడ్లీ లేక వేడి చేసుకుంటున్నా.
పిగ్మెంటేషన్ ఎక్కువైపోయింది ఎండకు తిరిగి తిరిగి. ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ బాగా తిరిగాను కదా ఎండలకి. సో అచ్చుగా ఉందండి, మచ్చ మచ్చగా. పప్పు వేడి చేస్తున్నాను అన్నమాట. ఇడ్లీ పెట్టాను నైట్కి. ఈరోజు సాటర్డే అండి. సో ఇడ్లీలోకి పప్పు వేడి చేస్తున్నా. ఆ పప్పు అన్నంలోకి చేసాను అన్నమాట. పెసరపప్పు ఇది. పెసరపప్పు అంటే మా అలక్స్కి నచ్చనే నచ్చదండి, అదేంటో. అప్పుడప్పుడు కందిపప్పు తిని తిని పెసరపప్పు తిన్నాం అనుకోండి మంచిగా అనిపిస్తుంది, మంచి టేస్ట్గా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇడ్లీలో పప్పు వేసుకొని కొంచెం అల్లం పచ్చడి అవన్నీ వేసుకొని తినేద్దాం. ఇదిగోండి ఇడ్లీ అయితే మూడు ఇడ్లీ వేసుకున్నా. పప్పు బాగా ఎక్కువ వేసుకొని హోటల్లో లాగా ఇడ్లీ సాంబార్ అన్నమాట. కొంచెం అల్లం చట్నీ కూడా వేసుకుంటా. కొద్దిగా కారపొడి కూడా, పప్పుల పొడి అన్నీ కలిపి కొట్టేస్తానండి, నాకు ఇష్టము. అసలు ఈ కారపొడి అయితే మంచి స్మెల్ వస్తుంది, దీంతోనే తినాలనిపిస్తుంది. కానీ పప్పు ఉంది కదా, వేస్ట్ చేయకూడదు కదా. సాంబార్ ఇడ్లీ. అమ్మో కడుపు నొప్పి, వేడి ఎక్కువైపోయి ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత, ట్రిప్కి ముందే ఒక వన్ వీక్ నుంచి విరోచనాలు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా అలాగే కంటిన్యూ అయినాయి.
అప్పుడు పట్టుకున్న మోషన్స్ ఇప్పటికి కూడా స్టిల్ ఈ రోజుకి కూడా ఉన్నాయండి. ఇప్పటికి మేము వచ్చి వన్ వీక్ పైన అయిపోతుంది, అయినా ఇప్పటికి కూడా అలాగే ఉన్నది.
ఇదిగో పుచ్చకాయ తీసుకొచ్చారు మా అలక్స్. అవేమో కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. డబ్బాల్లో ఏ రెండు డబ్బాల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టా. ఇది కొంచెం అడుగును ఉంటుంది కదా, అదంతా గీకి ప్లేట్లో వేసాను అనమాట. ఈ సాంబార్ ఇడ్లీని ఎంజాయ్ చేద్దాం.
సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్లో మన ప్లేస్ అన్నమాట ఇదే. మంచిగా కూర్చొని
సాంబార్ ఇడ్లీ ఇలా స్పూనులతో తినడం అంటేనే ఇష్టం నాకు. ఇలా రెండు స్పూన్లు వేసుకొని ఒకదాంతో చుంచుకొని ఒకదాంతో ఇలా ఇలా సాంబార్ అవన్నీ ఇంకొక స్పూన్లోకి ఇలా అంటాం కదా, ఇలా పోసుకొని తినాలన్నమాట. అప్పటికి ఇది పిండి ఇడ్లీ అండి, కొంచెం గట్టిగా ఉంది. రవ్వ ఇడ్లీ అయితే సాంబార్లోకి చాలా బాగుంటుంది. ఇది పిండి బయట నుంచి తెచ్చింది కాబట్టి దోశ పిండి గట్టిగా ఉందన్నమాట కొంచెము. ఇక ఇది మూడు రకాలు కలుపుకున్నాను కదా, సాంబారు, అదే పప్పు, అలాగే అల్లం చట్నీ, పప్పుల పొడి అన్నీ కలిపేసుకున్నాను కదా. చట్నీ కూడా ఉందండి, కానీ చట్నీ అయితే బయట తీలా, ఎందుకంటే ఈ సాంబారు అదే ఈ పప్పు వేస్ట్ అయిపోతుందని అందుకోసమని ఏమంటారు చట్నీ అయితే ఫ్రిడ్జ్లోనే ఉంది, దాన్ని బయట తీయలేదు. మామూలుగా అయితే చట్నీలో సాంబార్లో పప్పు అదే పప్పులో చట్నీ కూడా కలుపుకుంటే ఇంకొక టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ చట్నీ ఉంటే రేపటికి ఉంటుందిలే అని చెప్పేసి నేను ఈ పప్పుతోనే తినేస్తున్నా. ఇది ఏమో సండే మార్నింగ్ అండి. ఇక లేవగానే ముఖం కడిగేసుకొని ఇదిగోండి టీ పెట్టేసుకుంటున్నా. రాత్రి వస్తూ వస్తూ మా అలెక్స్ ఏమో గుడ్లు తీసుకొచ్చారు. ఇక రాత్రి వాటిని తీయలేక అలాగా పెట్టేశా.
ఇక వాటిని తీయలేక అలాగే పెట్టేశాను. ఇక ఇప్పుడు వీటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇదిగోండి చేపలు కూడా తెచ్చిచ్చేసి వెళ్ళిపోయాడు ఈరోజు. అంటే మా ఇంటి ముందు కూడా అమ్ముతుంది, కానీ మా అలెక్స్ అక్కడెక్కడో తెచ్చేసిపోయాడండి. ఫ్రెష్గా ఉందండి, భలే ఉంది. చూసారా బ్లడ్ ఎలా ఉందో, ఫ్రెష్ ఫ్రెష్గా. సో ఇప్పుడు దీన్ని టచ్ చేయను, ఎందుకంటే టీ తాగేసి వచ్చి క్లీన్ చేసి పెడతాను. టీ తాగేసాను. చేపల పులుసుకి చింతపండు కూడా నానబెట్టేసాను అన్నమాట. మీకు ఇప్పుడు ఇవి కడిగేసి క్లీన్ చేసి పెట్టేసి బట్టలు ఉతికేసి వచ్చి వంట చేస్తాను.
ఏంటో మా అలెక్స్ కొంచెం లావు లావుగా కోసుకొచ్చినట్టున్నాడు. ఫ్రైకి లావుగా కోస్తే లేట్ అవుతుందండి, పల్చగా కొయ్యాలి ఫ్యాన్ ఫ్రై చేయాలంటే. ఇవేమో కొంచెం లావు లావుగా అనిపిస్తున్నాయి. ఈ రెండు పర్లే, ఇది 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 కొన్ని ముక్కలు లావుగా ఉన్నాయి, కొన్ని ముక్కలు పలచగా ఉన్నాయి. ఇదిగోండి చేపలు అయితే ఫ్రెష్ మంచిగా కడిగేసానండి. ఇప్పుడు కొన్ని ఫ్రై కలిపి పెట్టేసి తర్వాత వెళ్ళి బట్టలు ఉతికేసి వస్తాను.
ఫ్రైకి కలిపి పెట్టేసి వెళ్ళిపోతున్నానండి. అంటే కలిపి పెట్టేసి బట్టలు ఉతికేసి వస్తాను. అంత లోపల ఉప్పు కారం పడుతుంది. కొద్దిసేపు నానితే మంచిగా టేస్టీగా, అంటే ఉప్పు కారం లోపలికి దిగుతుంది. పైగా కొంచెం పెద్ద ముక్కల్లాగా ఉన్నాయి అవి. సో అందుకే కలిపి పెట్టేసి బట్టలు ఉతికేసి వచ్చేస్తా.
బట్టలు అయితే ఉతికేసానండి. బట్టలు ఉతికేసి ఇందాక చేపలు చేప ముక్కలన్నీ కలిపి పెట్టాను కదా, ఉప్పు కారాలు అవన్నీ మ్యారినేట్ చేసి పెట్టాను కదా. ఇక ఇప్పుడు అవి ఫస్ట్ ఇప్పుడు అవి పెనం పైన వేసేద్దాం. ఆ తర్వాత కర్రీ కర్రీకి ప్రిపరేషన్ చేస్తాను అన్నమాట. కూరకి చింతపండు కూడా నానబెట్టి పెట్టేశాను. చాలా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. సో ముందుగా అయితే చేపలు పొయ్యి మీద పెట్టేద్దాం. చూడండి తడిపేసుకున్నాను కదా నైటీ. నేను అంతేనండి, ఇలా తడిపేసుకుంటూ ఉంటాను. పైగా ఎండాకాలం కదా, మరీ తడుపుకుంటుంటా. షింక్ దగ్గర ముఖమంతా మెడంతా తడుపుకోను, వంట చేయను, తడుపుకోను వంట చేయను. చెమట పట్టేసింది అనుకోండి, ఈ మెడంతా పిగ్మెంటేషన్ లాగా నల్లగా వచ్చేస్తుంది అనమాట. అసలు చెమట పడితే ఉండలేను నేను. సో తడుపుకుంటూ ఉంటా, కొంచెం చ కొంచెం మంచిగా అనిపిస్తుంది. కొంతమంది తడుపుకొని ఉండలేరు, సో నాకు అలవాటే. ఇదిగోండి నైట్ అంతా అయితే తడిచిపోయింది ముందు భాగం అంతా. బట్టలు ఉతికేసి వచ్చాను కదా, అందుకు బట్టలు ఉతికినా ఉతకపోయినా తడిపేసుకుంటూ ఉంటాను, ఏమో అది ఒక అలవాటు నాకు. ముక్కలన్నీ అయితే వేసేసానండి ఒకేసారి. టైం పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. అన్నం చేయాలి, కూర చేసి అన్నం చేసి ఇంకా కూడా అంటే కూర అయిపోతుంది, అన్నం అయిపోతుంది, అయినా కూడా ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఎందుకంటే ప్యాన్ ఫ్రై కదా. సో అందులో పైగా కొంచెం లావుగా ఉంది. నేను ఇప్పుడు ఒక పాట పాడుతుంటాను కదా, అంటే ఫ్యాన్ ఫ్రై అయినా డీప్ ఫ్రై లాగా కావాలి అని చెప్తూ ఉంటాను. సో అలాగా డీప్ ఫ్రై లాగా కావాలంటే ఓపికతో ఫ్రై చేయాలన్నమాట. అందుకే ముందు ఇవి పెట్టేశాను. కూర కూడా పెట్టేస్తున్నానండి ఒక పక్క. చాలు ఆయిల్, మరి అంత ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇవేమో ఒక పక్క ఫ్రై అయినాయి, ఇంకొక పక్కకి తిప్పాను. అయినా కానీ మళ్ళీ మళ్ళీ తిప్పుతూ ఉండాలండి. స్లో మంట మీద ఇలా ఎక్కువసేపు ఫ్రై అవ్వాలి.
ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. అలాగే కొన్ని మెంతులు కూడా వేస్తానండి నేను. అంటే మెంతులు ఆయిల్లో ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తాయి. మళ్ళీ లాస్ట్లో కూడా పౌడర్ వేస్తాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ధనియాలు కలిపి, అంటే కలిపి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేస్తాం కదా, అది కూడా వేస్తాను. కరివేపాకు మంచిగా వేసుకోవాలండి, స్మెల్ వస్తుంది బాగా. అన్నీ కలిపేసానండి అన్నీ కలిపేసానండి దీనిలో. ఈజీ అండి చేపల పులుసు కూడా. ఈ పులుసు అయితే తెల్లిందండి. మామిడికాయ ముక్కలు వేస్తున్నా ఈరోజు. మామిడికాయ ఇది కొంచెం లేతగా ఉంది, లేత మామిడికాయ, ఒగరు కూడా ఉంటుంది, అంటే ముట్టి కూడా లేదన్నమాట, టెంక కూడా లేదు, పప్పు ఉంది లోపల, టెంక ఇంకా రాలా, కొంచెం ఒగరుగా ఉంటుంది, పర్లేదులే. మామిడికాయ మళ్ళీ వేయాల్సిందండి, మర్చిపోయి వేసాను. అంటే లేతది కదా, ఏమంటారు, జిగురు జిగురు వచ్చేస్తుందేమో, మంచిగా ఉడికిపోయి అలా వచ్చేస్తుందేమో. సర్లే వేసా, ఇంకేం చేద్దాం. చేప ముక్కలు కూడా ఇంతేనండి, తలకాయ తోక ఒక రెండు ముక్కలు అంతే. సో ఇదేంటి కొత్తిమీర కాడలతో సహా కొంచెం వేద్దాము ఇప్పుడు. తర్వాత మళ్ళీ లాస్ట్లో వేస్తానండి, మూత పెట్టేస్తాను. ఇవైతే ఫ్రై అవుతూ ఉన్నాయండి. ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నాయన్నమాట. వేసేసానండి దీంట్లో. ఇదిగో పొడి కూడా వేసాను, జీలకర్ర మెంతులు ఆవాల పొడి వేసాను, వెల్లుల్లిపాయలు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు. ఇవి పచ్చిమిరపకాయలు నేనే తింటా అందుకే వేసుకున్నా. కొత్తిమీర కూడా అండి. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి దించేయడమే అన్నమాట. ఇది కూడా అయిపో వచ్చేసిందిలే. అన్నం చే ఇంకా అన్నం చేయాలండి. అన్నం పెట్టుకున్నానండి. ఇదిగో తలకాయి నా ఫేవరెట్ అన్నమాట. ఇంకెవరు తినర్లే, నేనే తినేది. మామిడి దెబ్బ కూడా వేసుకుందాం, పచ్చిమిరపకాయి, కొంచెం గ్రేవీ.
వెల్లుల్లి వెల్లుల్లి ఎతుకుతున్నాను అన్నమాట. ఇదిగోండి నా ఫేవరెట్. ఈరోజు ఎక్కువ ఫ్రై ముక్కలు లేవన్నమాట. ఒక ముక్క, రెండు పొట్ట ముక్కలు, అలాగే వెల్లు ఏంటిది ఉల్లిపాయ అండి. ఇప్పుడు ఒక పట్టు పట్టేద్దాం.
కాలిపోతుందండి. అబ్బో మస్తుంది తలకాయ. మామిడికాయ ముక్క ఎలా ఉందో చూద్దాం. అంటే ఒగరుగా ఉంటుందని చెప్పాను కదా, మెత్తగా ఉడికిపోయిందండి ఇది. అందులో లేతది కదా, ఎలా ఉంది, పుల్లగా ఉంది. ఉప్పు బాగా పట్టేసింది, ఉప్పగాను సాల్టీగాను. పొట్ట ముక్కలు భలే ఉంటాయండి ఫ్రై చేప చేప ముక్కలు ఫ్రై భలే ఉందండి. ఫ్రై మామూలుగా లేదు, ఫ్రై కూడా చాలా బాగుంది. భలే కరెక్ట్గా సరిపోయిందండి. తలకాయని పిప్పి పిప్పి చేసేస్తా, అట్లా తింటాను అన్నమాట. పచ్చిమిర్చి చెయ్యి అంతా అయిపోయింది.
యాక్చువల్లీ నాకు విరోచనాలు ఏం తగ్గల, కడుపు నొప్పి విరోచనాలు. పైగా ఈరోజు చేపల పులుసు తింటున్నాను కదా, అందులో తలకాయి ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నమాట. మా లక్స్ తిట్టు తిట్టు తిట్టకుండా తిడతాడు చూడు నన్ను. అయినా తెమ్మన్నా తినాలి అనిపిస్తుంది చేపల పులుసు కొంచెం పుల్లగా, ఎందుకంటే కొంచెం ఏదోలా అనిపిస్తుందండి. అంటే వామిటేషన్ సెన్షన్స్ లాగా, అంటే కంప్లీట్గా తిన్నా తినాలని తినాలంటే తినబుద్ధి అవ్వడంలే, కానీ తింటున్నా ఏదో అలా అదొకలాగా ఉంటుందన్నమాట. అందుకే. కానీ ఈ తలకాయ తింటే ఇంకా ఎక్కువ అవుతాయండి విరోచనాలు అలాంటివి. చేపల పులుసు తిన్నా కానీ, చేపల కర్రీ తింటే విరోచనాలప్పుడు. అయినా తినేస్తున్నా. మా లక్స్ భలే తిడతాడులే నన్ను ఈరోజు.
సరే మరి నేను తింటూ ఉంటాను. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చేపల ఫ్రై, నా చేపల కూర ఎలా ఉందో ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.